జీవో నెంబర్ నూట పదిహేను ద్వారా ఎఎన్ఎం నుండి జిఎన్ఎం ఇంటెన్సిఫైడ్ అయిన వారికి స్టాఫ్ నర్స్ ఉద్యోగాలను ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ కాకినాడ జీజీహెచ్ లో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు మంగళవారం నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా నర్సింగ్ స్ట్రగుల్ కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలు చిన్నారి మాట్లాడుతూ ప్రస్తుతం జీవో నెంబర్ నూట పదిహేను విడుదల చేసి ఇంటెన్సిఫైడ్ శిక్షణ తీసుకున్న వారిని స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు ఇవ్వడాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు. అత్యవసర విధులు కొనసాగిస్తూ దశల వారీగా నిరసన చేపట్టడం జరుగుతుందని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాకినాడ జీజీహెచ్లో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు జీవో నెంబర్ నూట పదిహేను రద్దుపై ఎటువంటి నిర్ణయం రాకపోతే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. పదమూడవ తారీఖు నుండి పదహారవ తారీఖు వరకు అత్యవసర విధులు మినహాయించి ఓపీ విధులు, సాధారణ వార్డు విధులు బహిష్కరణ చేసి రిలే దీక్షలో పాల్గొనాలని, పదిహేడవ తేదీతో పాటు అత్యవసర విధులు రెండు గంటల పాటు బహిష్కరించడం, పద్దెనిమిదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సాధారణ విధులతో పాటు అత్యవసర విధులు కూడా బహిష్కరించి నిరవధిక దీక్షలో పాల్గొనడం జరుగుతుందన్నారు. దీనిపై ప్రభుత్వం స్పందించి జీవో నెంబర్ నూట పదిహేను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్జీఓ నాయకులు భారతి, ప్రమోద, గౌరీశ్వరి, శాంతి, వెంకటలక్ష్మి, తేజశ్రీ, సృజన అధిక సంఖ్యలో స్టాఫ్ నర్సులు పాల్గొన్నారు.
కాకినాడ కాకినాడ జీజీహెచ్ హాస్పిటల్లో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నా. నా పేరు వెంకటలక్ష్మి అండి. నేను కాకినాడ జీజీహెచ్ నుంచి మాట్లాడుతున్నాం మేము. ఇక్కడ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు ఇంచుమించు ఏడు వందల మంది ఉన్నారండి కాకినాడ జిల్లాకు మాత్రమే. ఇలా మాకు కాకుండా ఇంకా ప్రతి ఒక్క జిల్లాల్లో కూడా ఇంతే సంఖ్యలో కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వం మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేస్తామని కానీ చే చెప్పకుండా ఏఎన్ఎంలని స్టాఫ్ నర్సు పోస్టులో వాళ్ళని రిక్రూట్ చేయడము, వన్ వన్ జీవో అనేదాన్ని ఇచ్చి వాళ్ళని పర్మనెంట్ జీవో ఇవ్వడం కూడా మాకు చాలా బాధాకరంగా ఉన్నదండి. వన్ వన్ ఫైవ్ జీవోను రద్దు చేయాలని, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు అందరినీ రెగ్యులర్ చేయాలని మేము ప్రభుత్వం వారిని కోరుకుంటున్నామండి.
నమస్తే అండి. ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి గారికి మరియు హెల్త్ మినిస్టర్ గారికి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మరియు ఈ రాష్ట్ర మంత్రివర్గానికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. గత గతంలో మనకి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేము రాగానే అందరినీ రెగ్యులేట్ చేస్తామని నమ్మకంతో అందరినీ కాంట్రాక్ట్ వాళ్ళందరినీ తీసుకోవటం జరిగిందండి. కానీ ఆయన రెగ్యులేట్ చేయకోకుండా మాకు రెండు వేల ఇరవై ఒకటిలో జీవో నెంబర్ ఫైవ్ని తీసుకొచ్చి ఏఎన్ఎంలని స్టాఫ్ నర్సు జిఎన్ఎం కోర్సు రెండు సంవత్సరాల కోర్సు ఇవ్వటం జరిగింది. తర్వాత జీవో నెంబర్ ఫిఫ్టీ సెవెన్ తీసుకొచ్చి వాళ్ళని ఇంటెన్సిఫైడ్ ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. కానీ వాళ్ళని రెగ్యులేట్ చే వాళ్ళని స్టాఫ్ నర్సు కోర్సు పూర్తి కాకితమే వాళ్ళని ఇండియన్ నర్సింగ్ కౌన్సిలింగ్లో రిజిస్ట్రేషన్ కాకితమే వాళ్ళని జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ని తీసుకొచ్చి వాళ్ళని స్టాఫ్ నర్స్ ఉద్యోగాల్లో నియమించడం అనేది ఈ కొత్త ప్రభుత్వం చేస్తున్నారు. దానివల్ల మేము ఎంతోమంది నర్సింగ్ స్టాఫ్ ఇక్కడ ఉన్నాము. మేమందరం రోస్టర్ పాయింట్ డిఎస్సి పరిగణనలో మరియు అన్ని రిజర్వేషన్ ప్రకారం అంతా వచ్చాము. కానీ మమ్మల్ని రిజర్వేషన్ రిజర్వేషన్ ప్రకారం వచ్చినప్పుడు మమ్మల్ని రెగ్యులర్ చేయాలి మూడు సంవత్సరాల తర్వాత, కానీ చేయలేదు. ఒక పోస్టు లో ఎవరో స్టాఫ్లు లేరని మూడు మూడు సార్లు నోటిఫికేషన్ వేసిన తర్వాత ఆ స్టాఫ్లు లేకపోతే దాన్ని నాలుగో నోటిఫికేషన్లో రెగ్యులర్ నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళని తీసుకోవాలి. కానీ మమ్మల్ని ఆ నోటిఫికేషన్ ఏమి మేము నోటిఫికేషన్లోనే వచ్చినప్పుడు స్టాఫ్ నర్సుగా వా వాళ్ళని స్టాఫ్ నర్సులుగా తీసుకోవటం అనేది అన్యాయం కనుక మమ్మల్ని అందరినీ రెగ్యులర్ స్టాఫ్ నర్సులుగా తీసుకోవాలని కోరుతున్నాం. ఆర్ఎంపీ డాక్టర్లని వాళ్ళని గ్రామీణ వైద్యులుగా తీసుకుంటామని వన్ రోజు ట్రైనింగ్ ఇచ్చి ఇచ్చినప్పుడు డాక్టర్స్ అందరూ వాళ్ళు గ్రామీణ వైద్యులుగా పనికిరారని వాళ్ళకి జీవోని రద్దు చేయటం జరిగింది. అలాగే ఇప్పుడు వీళ్ళు కోర్సు పూర్తి కాకుండా ఇండియన్ నర్సింగ్లో నర్సింగ్ దానిలో రిజిస్ట్రేషన్ కాకుండా వాళ్ళు స్టాఫ్ నర్సు పోస్టులు ఇవ్వటం అనేది చాలా అన్యాయం కనుక దీన్ని ఖండించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, హెల్త్ మినిస్టర్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు తీసుకుని మన రద్దు చేయాలని కోరుకుంటూ మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సింగ్ అందరినీ రెగ్యులేట్ చేయాలని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టాఫ్ నర్సులు అందరినీ రెగ్యులేట్ చేయాలని కోరుకుంటున్నామండి.